తిరుమల శ్రీవారి దర్శనానికి విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రచన అతిథి భవనానికి చేరుకున్న ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు. స్వాగతం పలికిన టీటీడీ అధికారులు.
Sir okay sir, okay sir, okay sir, sir okay sir, sir okay sir.
యాక్సిడెంట్కు గురైన వ్యక్తిని తన ఎస్కాట్ కారులో ఆసుపత్రికి తరలించిన కేటీఆర్. వరంగల్ లేబర్ కాలనీ వద్ద అంజయ్య అనే వ్యక్తి యాక్సిడెంట్కు గురై రోడ్డుపై కింద పడి ఉన్నాడు. ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ప్రచార నిమిత్తం అటుగా వెళ్తున్న కేటీఆర్ అతన్ని చూసి తన కాన్వాయ్లోని ఎస్కాట్ కారులో అత్యవసర చికిత్స కోసం వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు.
ధర్మారం కాడన్నా, ధర్మారం గేట్ కాడ. లేబర్ కాలనీ ఇక్కడ ఈ
సమస్యలపై స్పందించి ప్రశ్నించే గొంతుక తీన్మార్ మల్లన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని డీసీఎంఎస్ చైర్మన్ జిల్లా కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా బుధవారం పాల్వంచ పట్టణంలోని పలు ప్రాంతాల్లో డీసీఎంఎస్ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు పాటు కాంగ్రెస్ మిత్రపక్షాల నాయకులు, కార్యకర్తలు పర్యటించి ఓట్లను అభ్యర్థించారు. పట్టణంలోని విద్యుత్ కళాభారతిలో తెల్లవారుజామున వాకర్స్తో నడిచి వారు అమూల్యమైన ఓట్లను తీన్మార్ మల్లన్నకు వేయవలసిందిగా కోరారు. నటరాజ్ సెంటర్లోని జిమ్లో వ్యాయామకారులతో మాట్లాడారు.
రోజు నడుస్తుంది. అయినా మన వాళ్ళకి చెప్పండి, తీన్మార్ మల్లన్న గారు, తీన్మార్ మల్లన్న గారు అన్న మన వాళ్ళకి చెప్పండి. ఏ హరంకన్నా అయినా కానీ మన వాళ్ళకి చెప్పు, తీన్మార్ మల్లన్న గారు
హాయ్.
చేయాలి. మనకి ఉన్నా లేకపోయినా మన వాళ్ళకి చెప్పాలి, గ్రాడ్యుయేట్స్. ఓకే ఉందా?
తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం, తీన్మార్ మల్లన్న గారికి, తీన్మార్ మల్లన్న గారికి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
దిగి దిగి ఉన్నాయి ఇంకా.
తీన్మార్ మల్లన్న గారి గెలుపు కోసం ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఇందులో భాగంగానే ఇవాళ పది గంటలకు కరెక్ట్గా సెంట్రల్ ఆఫీసులో విద్యుత్ ఎంప్లాయీస్ని కలవడం జరుగుతుంది. అక్కడికి కూడా మీరు ఇదే విధంగా అక్కడికి వచ్చి సహకరిస్తారని కోరుకుంటూ మీరందరూ కూడా పది గంటలకి అలర్ట్గా ఉండాలి. పది పావుకి లోపలికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత మనం మళ్ళీ వేరే కార్యక్రమం చూసుకోవచ్చు. అట్లాగే మున్సిపాలిటీ, ఎంఆర్ఓ ఆఫీసు, ఇతర ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా మనం ప్రచారం చేపట్టడం జరుగుతుంది.